అందరికీ నమస్కారం. Telangana రాష్ట్రం భద్రాచలం రాణి దుర్గాదేవి ప్రాంగణంలో ధర్మయుద్ధం చేయడానికి సిద్ధమైన ఆదివాసీ సోదర సోదరీమణులందరికీ కూడా Andhra Pradesh ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ తరపున, Andhra Pradesh అందరూ ఆదివాసీల తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడున్న అతిరథ మహారాజులు, రాజకీయ పెద్దలు అందరికీ కూడా శిరస వంచి నమస్కరిస్తున్నా. లంబాడీలను ఎస్టీ జాబితాలోంచి తొలగించాలి. ఈ సమస్య ఒక్క Telangana ది మాత్రమే కాదు, ఇది యావత్ భారతదేశానిది. మరీ ముఖ్యంగా Telangana, Andhra Pradesh. ఈరోజు Telangana లో ఎంత క్యాన్సర్ లాగా వీళ్ళు పాతుకుపోయారో, వ్యాపించారో, అట్లాగే Andhra Pradesh లో కూడా అటెండర్ ఉద్యోగం నుంచి ఐఏఎస్ దాకా ఈరోజు చూస్తే అన్ని ఐటీడీఏలలో పీఓలు ఎక్కువ మంది, అలాగే మా tribal welfare commissioner, tribal welfare principal secretary కూడా ఈ రోజు లంబాడి. ఎంఆర్ఓలు, ఎండిఓలు అన్ని ఉద్యోగాలు కూడా వారే. వారి జనాభా ఎంత అంటే అక్కడ ఐదు శాతం కూడా ఉండరు, కానీ అన్ని ఉద్యోగాలు వారివే. వారు ఎక్కడి నుంచి వచ్చారంటే మహారాష్ట్ర, రాజస్థాన్ నుంచి ఆదిలాబాద్ లోకి ఎంటర్ అయి వరంగల్ నుంచి ఖమ్మం ద్వారా పశ్చిమ గోదావరి జిల్లా నుంచి శ్రీకాకుళం దాకా చెదపురుగుల్లాగా షెడ్యూల్ ప్రాంతాన్ని తొలుచుకుంటూ మన భూముల్ని, మన అధికార పదవుల్ని, రాజకీయ పదవుల్ని, మన ఉద్యోగాల్ని, మన ఉపాధి అవకాశాల్ని అన్నింటినీ కూడా కొల్లగొడుతూ ఆరు శాతం రిజర్వేషన్ ని మొత్తం కూడా వాళ్ళే అనుభవిస్తున్నారు. ఇటువంటి సందర్భంలో వారిని ఎస్టీ జాబితా నుంచి తొలగించాలా వద్దా? ఇది దేశవ్యాప్త సమస్య అని చెప్తున్నాను. ఎందుకంటే Telangana లో చదువుకొని Telangana లో ఎస్టీ సర్టిఫికెట్ తీసుకున్నవాడు దేశంలో ఉద్యోగం చేయడా? కేంద్ర ప్రభుత్వంలో ఇప్పుడు రాజస్థాన్ లో అతను బీసీ అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ ఎస్టీ సర్టిఫికెట్ తీసుకుని రాజస్థాన్ లో ఐఏఎస్ ఉద్యోగాలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో అధికార పదవులు అంటే ఎంపీ అవుతున్నారు, ఎంపీ ద్వారా మినిస్టర్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, అక్కడ స్టాండింగ్ కౌన్సిల్లో ఉంటున్నారు. ఆర్థిక వనరులను, మన నిధుల్ని, మన అవకాశాలన్నింటినీ కూడా వాళ్లే దోచుకుంటున్నారు.
కాబట్టి ఇది దేశవ్యాప్త సమస్య అని నేను చెప్తా ఉన్నా. Andhra Pradesh నుంచి మమ్మల్ని ఆహ్వానించారు, మీరొచ్చి మద్దతు తెలియచేయండి అని చెప్పారు. ఇది ఎవరింట్లో పెళ్లి, మద్దతు ఏంటండి? మేమొచ్చి మీ పోరాటంలో భాగస్వాములు అవుతాం, మీ ధర్మయుద్ధంలో పోరాటం చేస్తాం మేము కూడా అని చెప్పేసి నిన్న సాయంత్రం దాకా ఐదు వందల మంది మేము వస్తున్నాం మేము వస్తున్నాం అన్నారు. ఈ రోజు ఉదయం ఎనిమిది వందల మంది వచ్చారు. ఇక్కడ ఒక పదిహేను వేల మంది ఉంటే పదిహేను వందల మంది Andhra Pradesh నుంచి వచ్చాం. మాకు కూడా కడుపు కాలిపోతుంది. Telangana సోదరులే కాదు, మేము కూడా తీవ్రంగా నష్టపోతున్నాం. కాబట్టి మేము ధర్మయుద్ధంలో మేము భాగస్వాములు అవుతామని ఇక్కడికి వచ్చాం. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరులో రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. రాజ్యాంగాన్ని రాసిన రచయితలు ఎస్టీ జాబితాలో ఎవరుండాలని వాళ్ళే తేల్చారు. వారికి తెలీదా ఎవరు ఎస్టీలు ఎవరు కాదని? రాజ్యాంగాన్ని రాసిన వాళ్లే మీరు ఎస్టీలు కాదు అని బీసీ జాబితాలో పెడితే అక్రమ మార్గంలో చట్టబద్ధత లేకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో Telangana లో, పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రాలో మీరు ఎస్టీలుగా చేస్తారా? పంతొమ్మిది వందల యాభై ఆరు S T S C S T amendment act parliament లో బిల్లు ప్రవేశపెట్టాడు ఒక ఆంధ్ర ఎంపీ. కర్నూలు నుంచి గాదె లింగప్ప గౌడ్ అని ఒక ఇరవై ఎనిమిది కులాలను ఎస్టీ జాబితాలో చేర్చాలి అని చెప్పి పార్లమెంట్ లో ప్రతిపాదన చేస్తే సుమారు పదకొండు రోజులు దాని మీద వాదన జరిగింది. అప్పుడు స్పీకర్ గా ఉన్నారు మన ఆదివాసీ ప్రతినిధి, స్పీకర్ గా ఉన్నారు జైపాల్ సింగ్ ముండా. ఆయన ఈ బిల్లు సాంకేతికంగా పనికిరాదు, అన్సైంటిఫిక్ బిల్ ఇది, దీన్ని నేను పార్లమెంట్ నుంచి బయటికి ఇసిరేస్తున్నాను అని చెప్పేసి అన్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇరవై ఎనిమిది కులాల్లో సుగాలి, లంబాడి, ఇంకా ఏమైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఎస్టీలు కాదని నిర్ధారించినప్పుడు మీరు ఏ విధంగా Andhra Pradesh లో ఎస్టీలు అయ్యారు? ఇది మేము ప్రశ్నిస్తున్నాం. సుప్రీంకోర్టులో కేసు రెండు వేల పదకొండులోనే ఆదివాసీ సంక్షేమ పరిషత్తు వాళ్ళు వేశారు. ఆ నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. మా Andhra Pradesh నుంచి కాకి మధు గారు, కుంజా శ్రీని గారు, వీరందరూ కూడా ఇక్కడికి వచ్చారు. అది నడుస్తానే ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో ఆజాద్ సొసైటీ ద్వారా మెట్ల పాపయ్య గారు, ఇంకా తెల్ల వెంకటేశ్వర గారు ఇట్లా అందరూ వేశారు. రీసెంట్ గా తెల్ల వెంకట్రావు గారు శాసనసభ్యులు, స్వయం దాదా గారు దాంట్లో ఇంప్లీడ్ అయ్యారు. అది చాలదు, సరిపోతేమో అన్నట్టు ఆజాద్ సొసైటీ ఆధ్వర్యంలో నాలుగు రాష్ట్రాల నుంచి సుప్రీంకోర్టులో మేము పిటిషన్ వేయడం జరిగింది. అందులో Andhra Pradesh నుంచి మొడియం శ్రీనివాసరావు అని నేను కూడా ఉన్నాను.
మధ్యప్రదేశ్ నుంచి తొగాడియా, మహారాష్ట్ర నుంచి శరత్ సింగ్ అని ఆయన మేము, అలాగే మీ Telangana రాష్ట్రం నుంచి పొడియం బాలరాజు గారు, మేము కోర్టులో కేసేసాం. దాని ద్వారా కూడా Telangana రాష్ట్రానికి కేంద్రానికి నోటీసులు వచ్చాయి. ఈ నోటీసుల సమయంలో మీరు రిపోర్ట్ ఇవ్వాల్సిన, మాకు రేపే హీరింగ్ ఉంది, సెవెంటీన్త్ హీరింగ్ ఉంది త్వరలోనే. పొడియం బాలరాజు గారు మేము దాంట్లో ఉన్నాం. మేము అడుగుతున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా, మీరు పార్లమెంట్ లో జరిగిన బిల్లు కానీ దీనికి ఉన్న ప్రొసీజర్ ఇందాక మైపతి అరుణ్ కుమార్ గారు చెప్పారు. ప్రొసీజర్ ఏంటి? అసెంబ్లీలో తీర్మానం జరగాలి, ఒక కమిషన్ ఏర్పాటు చేయాలి, ఆ కమిషన్ నివేదికను గవర్నర్ గారి ద్వారా రాష్ట్రపతికి పంపాలి, tribal advisory council tribal advisory council ఇక్కడ ఓకే చెప్పాలి, tribal affairs minister, national tribal commission వీళ్ళందరూ కూడా అప్రూవల్ చేసిన తర్వాత పార్లమెంట్ లో చర్చ జరిగి రాష్ట్రపతి ద్వారా ఆమోదం పొందాలి. రిజిస్టర్ జనరల్ ఆఫ్ సెన్సెస్ వారి కూడా, అంటే జనాభా లెక్కలు చూసే రిజిస్టర్ గారు కూడా వారు కూడా ఆమోదం తెలియజేయాలి. ఇంత ప్రొసీజర్ ఉన్న ఆ యొక్క ప్రాసెస్ ని మీరు స్కిప్ చేసి మీరు ఎస్టీ జాబితాలోకి ఎలా వచ్చారు అని మేము అడిగాం. దానికి సమాధానం చెప్పమని చెప్పి సుప్రీంకోర్టు అడిగింది. మేము మీతో ఫేస్ టు ఫేస్ దెబ్బలాడటం లేదు. మేము మేము సుప్రీంకోర్టుకు వెళ్ళాం, మీరు సమాధానం సుప్రీంకోర్టుకు చెప్పండి. మా వారిని దూషించినంత మాత్రాన మీరేం గెలవరు. కాబట్టి సుప్రీంకోర్టులో కేసు నడుస్తున్న సమయంలో దాని యొక్క బాధితులు ఎవరైతే ఉన్నారో వారు కానీ క్షేత్రస్థాయిలో ఆందోళన చెయ్యకపోతే, మనం చాలా చూసాం, మనం కానీ క్షేత్రస్థాయిలో మాకు న్యాయం చేయండి అని ఆందోళన చేయకపోతే సుప్రీంకోర్టు కూడా మనకు వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చే అవకాశం ఉంది. ఉందా లేదా? జీవో నెంబర్ త్రీ మనకు వ్యతిరేకంగా వచ్చింది. ఎప్పుడు వచ్చింది? గాలి పీలిస్తే చచ్చిపోతారా అన్న కరోనా టైంలో అందరూ ఇళ్లల్లో ఉన్నప్పుడు దొంగచాటుగా తీర్పిచ్చారు. నేను ధైర్యంగా చెప్తున్నాను, అది రాజ్యాంగబద్ధమే. మీకు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. అట్లాగా మనం కానీ ఇంట్లోనే కూర్చుంటే మనకు వ్యతిరేకంగా తీర్పు ఖచ్చితంగా వస్తుంది. అట్లాగే మన కోసం సుప్రీంకోర్టులోనే చాలా ఫేవరబుల్ జడ్జిమెంట్ ఉంది. వన్ ఆఫ్ సెవెంటీకి సంబంధించి సమతా జడ్జిమెంట్ అనేది ఉంది. మీరు సుప్రీంకోర్టు జడ్జిలందరూ కూడా సమతా జడ్జిమెంట్ చదవండి. దాంట్లో ఏమని ఉందంటే, షెడ్యూల్ ప్రాంతంలో వనరుల్ని దోచుకోవడానికి నాన్ ట్రైబల్స్ తో పాటు కొన్ని కులాలు, లంబాడి, అలాగే అటువంటి కులాలన్నీ కూడా, లంబాడి లాంటి కులాలు కూడా ఆ ప్రాంతంలోకి వెళ్ళి in turn they are converting into S Ts. అక్కడ వనరులను దోచుకొని వాళ్ళు ఎస్టీస్ గా మారుతున్నారు అన్నారు. ఈ యొక్క సమతా జడ్జిమెంట్ లోని పారాగ్రాఫ్ తీసుకోవాలి అని చెప్పేసి మేము సుప్రీంకోర్టును అడుగుతున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదే బాధ్యత.
పంతొమ్మిది వందల యాభై ఆరులో ఎస్సీ ఎస్టీ అమెండ్మెంట్ జరిగినప్పుడు వీళ్ళని ఆ యొక్క రికార్డు కానీ వీళ్ళకి ఇచ్చినట్లయితే సుప్రీంకోర్టులో మనం ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. నేను ఇక్కడ ఉన్న నాయకులందరినీ, రాజకీయ నాయకులందరినీ వేడుకుంటున్నా, లంబాడీలను ఎస్టీ జాబితాలోంచి తొలగించకపోతే, ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం తొలగించకపోతే మీకు అందరికీ తెలుసు, Telangana ఉద్యమంలో శ్రీకృష్ణ కమిషన్ వేశారు. ఆ శ్రీకృష్ణ కమిషన్ లో వచ్చిన రిపోర్ట్ ఏం చెప్తుందంటే, వెనుకబాటుతనం ద్వారా Telangana ఇవ్వాల్సి వస్తే ముందు ఆదివాసీ రాష్ట్రం ఇవ్వాలి అని చెప్పింది శ్రీకృష్ణ కమిటీ. చెప్పిందా లేదా? అంటే వెనుకబాటుతనం ఇవ్వాల్సి వస్తే ఆదివాసీ రాష్ట్రం ఇవ్వమని చెప్పింది. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారిని, లేకపోతే మాజీ ముఖ్యమంత్రి గారిని నేను అడుగుతా ఉన్నా, మీరు కానీ సుప్రీంకోర్టుకి రిపోర్ట్ ఇవ్వలేని పక్షంలో మాకు ఆదిలాబాద్ నుంచి శ్రీకాకుళం దాకా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న షెడ్యూల్ ప్రాంతాన్ని ప్రత్యేకమైన రాష్ట్రంగా ప్రకటించండి, మేము ఇచ్చుకుంటాం రిపోర్టు. మా సోయం దాదా గారు ముఖ్యమంత్రి అవుతారు, ఆయనే ఇస్తారు రిపోర్టు, లేకపోతే ఇక్కడ ఉన్న ఎవరైనా సరే ఇస్తారు. కాబట్టి మీరు షెడ్యూల్ ప్రాంతాన్ని ప్రత్యేకమైన రాష్ట్రంగా ఏర్పాటు చేయండి, మేమే రిపోర్ట్ ఇచ్చుకుంటాం. అంతేకాదు, మన కోసం జైపాల్ సింగ్ ముండా గారు రాజ్యాంగ సభలో మాట్లాడారు. అప్పుడున్న నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, మనమంతా కూడా స్వతంత్రం తెచ్చుకున్నాం, ఆదివాసీలు రాజ్యాలుగా ఉన్నారు, ఆదివాసీలు అందరూ రకరకాల రాజ్యాలుగా ఉన్నారు. రాజ్యాలంటే అర్థం ఏంటి? స్వతంత్ర దేశాలు. మీరంతా స్వతంత్ర దేశాలుగా ఉన్నారు, మనమంతరం కూడా ఇండియన్ యూనియన్ లో ఉండాలి అని చెప్పేసి అప్పుడు చెప్పినప్పుడు మన ప్రతినిధి రాజ్యాంగ సభలో జైపాల్ సింగ్ ముండా ఆదివాసీ ప్రతినిధి ఆయన ఏమన్నారంటే, అయ్యా మీరందరూ కూడా చాలా తెలివైన వాళ్ళు, మీరు నాగరికులు, మేము చదువులేని వాళ్ళం, మేము అమాయకులం, మేము సులువుగా మోసపోతాం, మేము మీతో కలిసి బతకలేం, కాబట్టి మాకు ప్రత్యేకమైన దేశం ఇచ్చేసేయండి, మా బతికేదో మేము బతుకుతామన్నారు. నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏమన్నారంటే, మీరు మధ్యలో ఉన్నారు, మీకు ప్రత్యేకమైన దేశం ఇవ్వలేం, మేము ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం ఒక దేశంలా ఉండాలనుకుంటున్నాం, ఇండియన్ యూనియన్ లాగా ఉండాలనుకుంటున్నాం, కాకపోతే మీకు ప్రత్యేకమైన దేశంలో మీకు ఎటువంటి సదుపాయాలు ఉంటాయో అవన్నీ మీకు రాజ్యాంగం ద్వారా కల్పిస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పారు. నేను ఈ రోజు చెప్తున్నా కేంద్ర ప్రభుత్వానికి, మీరు కానీ లంబాడీ ఎస్టీ జాబితాలో తొలగించకపోతే, అంటే మీకు కూడా బాధ్యత ఉంది కాబట్టి తొలగించకపోతే ఆ రోజు జైపాల్ సింగ్ ముండా గారికి ఇచ్చిన హామీ ఏదైతే ఉందో అది నెరవేరలేదు కాబట్టి మాకు ప్రత్యేకమైన దేశం ఇచ్చేసేయండి అని చెప్పేసి నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఇప్పుడు ఈ రాష్ట్రంలో దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతూ ఉంది, కానీ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. మనం మణిపూర్ను ఉదాహరణ తీసుకోండి. అక్కడ చైతన్యవంతులైన ఆదివాసీలు మైతీలను కలుపుతామంటే తీవ్రమైన ఉద్యమం చేశారు, ప్రాణాలను అర్పించారు, దాన్ని ఆపారు. మనం కానీ ఉద్యమం చేయకపోతే మనం ఇంకా ఇంకొక ఇరవై సంవత్సరాలు చేసినా కూడా ఈ ప్రభుత్వాలు ఎలాగే చేస్తాయి. కాబట్టి క్షేత్రస్థాయిలో ఉద్యమం చేయాలి, ప్రతి ఒక్కరూ కూడా ఉద్యమంలో పార్టిసిపేట్ చేయాలి అని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ జై ఆదివాసీ.